ఫ్లాసింగ్ అనేది దంతాలను శుభ్రం చేసుకునే ఒక పద్ధతి. దంతాల మధ్య ఇరుక్కున్న ఆహార పదార్థాలు కొన్నిసార్లు టూత్ బ్రష్ చేసుకున్నప్పటికీ క్లీన్ అవ్వవు. ఇలాంటి సందర్భంలో కానీ లేదా టూత్ బ్రష్ చేరుకోలేని ఏరియాస్లోకి ఈ ఫ్లాస్ను ఉపయోగించి పళ్ళ మధ్యలో ఇరుక్కున్న ఆహారాన్ని క్లీన్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినేవారు ఫ్లాసింగ్ చేసుకోవడం చాలా మంచిది. మాంసం తిన్నప్పుడు పళ్ళ మధ్యలో ఇరుక్కున్నప్పుడు చాలామంది టూత్ పిక్స్ని ఉపయోగించి క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా వాడటం ద్వారా టీత్ మధ్యలో ఉన్న గ్యాప్స్ ఇంకా పెరిగిపోతాయి. అయితే ఫ్లాసింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫ్లాసింగ్ చేసేటప్పుడు ఏదో మొక్కుబడిగా కాకుండా సరైన పద్ధతిలో చేయాలి. ముందుగా ఒక ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉన్న డెంటల్ ఫ్లాస్ని కట్ చేసి మీ బొటన వేలు చూపుడు వేలుకు ఫ్లాస్ని చుట్టి ప్రతి టీత్కి రెండు వైపులా రుద్దుతూ ఫ్లాస్ను మెల్లగా పైకి కిందకి గ్లైడ్ చేయండి. సో టూత్ బ్రష్ చేయకముందే ఫ్లాసింగ్ చేయాలి. ప్రతిరోజు టూత్ బ్రష్ చేస్తున్నట్లే ఫ్లాసింగ్ కూడా అలవాటు చేసుకోవాలి. రోజుకు ఒకసారి లేదా ఆల్టర్నేట్ డేస్లో ఫ్లాసింగ్ చేయాలి. ఇక రోజు ఈ ఫ్లాస్ని కట్ చేసి చేయడం కష్టం అనుకునే వారికి కొన్ని మోడిఫికేషన్స్ కూడా వచ్చాయి. వీటిలో ఫ్లాస్ ఆల్రెడీ ఒక హ్యాండిల్కి ఫిక్స్ అయి ఉంటుంది. దీంతో మీరు ఈజీగా సింగిల్ హ్యాండ్తో ఫ్లాసింగ్ చేసుకోవచ్చు. ఇక అవి కూడా కష్టం అనుకునే వారికి ఆన్లైన్లో వాటర్ ఫ్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వాటర్ ఒక ప్రెషర్తో బయటికి వచ్చి మన టూత్ యొక్క సర్ఫేసెస్ని క్లీన్ చేస్తుంది.